SNEWS channel ప్రేక్షకులకు స్వాగతం. ఇటీవల ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వచ్చిన మన ప్రధాని మోదీజీ అమరావతిలో జరిగిన భారీ బహిరంగ సభలో పాల్గొని రాజధాని పునర్నిర్మాణ పనులతో పాటు వివిధ కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టులకు వర్చువల్గా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. వీటిలో నేషనల్ హైవేలతో పాటు రైల్వే పనులు కూడా ఉన్నాయి. ఈ ప్రాజెక్టుల్లో గుంతకల్లు రైల్వే డివిజన్ పరిధిలో కొత్త బైపాస్ రైల్వే లైన్ నిర్మాణానికి ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన చేశారు. గుంతకల్లు రైల్వే స్టేషన్ దగ్గర మల్లప్పగేట్ నుంచి గుంతకల్లు పడమర రైల్వే స్టేషన్ వరకు 10 కిలోమీటర్ల పొడవైన మార్గం ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ కోసం 296 కోట్లు ఖర్చు చేయనున్నారు. గుంతకల్లు రైల్వే స్టేషన్లో గూడ్సు రైళ్లను నిలపడానికి స్థలం లేదు. అందుకే స్టేషన్కు దూరంగా నిలిపివేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదే ఈ బైపాస్ లైన్ అందుబాటులోకి వస్తే ఈ సమస్య తీరుతుందని రైల్వే అధికారులు భావిస్తున్నారు. ఈ రైల్వే లైన్ కోసం 48 ఎకరాల భూమి కావాలి. ఆ భూమి అంతా కర్నూలు జిల్లాలో ఉండగా గుంతకల్లు, చిప్పగిరి మండలాల రైతులు ఈ నిర్మాణాన్ని వ్యతిరేకిస్తున్నారు. చిప్పగిరి మండలం రైతులు తాము ఎక్కువగా నష్టపోతున్నారని భూసేకరణపై రైతులు ఆందోళన చెందుతున్నారు. గత నెల 16న చిప్పగిరి రైతులతో తహసీల్దారు మాట్లాడారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుతం ఉన్న రైల్వే లైనుకు పక్కనే ఇంకో లైను వేస్తే సమస్య కొంతవరకు తగ్గుతుందన్నారు. కానీ రైల్వే అధికారులు మాత్రం అంగీకరించలేదు. ప్రస్తుతం గుంతకల్లు రైల్వే స్టేషన్లో రైళ్లకు గాని, గూడ్సు రైళ్లకు గాని ఎదురవుతున్న సమస్యల పరిష్కారం కోసం బైపాస్ నిర్మించాల్సిందే అంటున్నారు. దీంతో ఈ విషయానికి తమ పరిధిలో లేదని తహసీల్దారు రైతులకు చెప్పారు. భూసేకరణ చేస్తే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని రైతులు అంటున్నారు.